परको फोनले पार्ना मना फोनले पार्ना मोगाड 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 मनाड रे राम कृष्णन औल औल भाइकेले औल बन्दोले ह उन बन्दोले मोगाड रे हो मोगाड मोगाड बन्द आज जे हेर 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 मोगाड गुडा पले औन कुंगुले गुडा पले ने औन औन इले मा सन्तोर आदे दिनमा जास्नु न त्यो बाट इडको எத்தனை மணிக்குள்ளுக்குற எல்லாரும் வந்துருவாங்க மூகுள்ள சார் அந்த இப்படி இன்ட்ரிமீட் அதுக்கு வேற இடம் இருக்கு ரெண்டா பேன சார் அந்தங்க பல்லி చాలా డేంజర్ బండి మీద జరాలకు రెండు సార్లు ఒకే ఇంట్లో రెండు సార్లు దాటి చేసి తోడు చేసి మళ్ళీ గంటావారు ఇవ్వడం మొన్న చేసింది చాలా డేంజర్ ఇప్పుడు ముందు ఇద్దరు ముందు చంపేసింది

ఆవులు తోలుకొని బాయిల్ పక్కలోనే ఇద్దరు పోయినారు రఘు అనేసి మా పిల్లలు ఇద్దరు పోయినారు వాడు తప్పించుకొని వచ్చిన తర్వాత ఇవన్నీ దొరికిపోయినాడు అతను వచ్చి చెప్తే మళ్ళీ వీళ్ళంతా పోయి తొమ్మిది గంటల తొమ్మిదిన్నర ముందే హ్యాండిక్యాప్

మరొక ప్రాణం బలైంది ఇది చాలా రోజుల నుంచి కూడా చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో ఈ సమస్య రోజు రోజుకు తీవ్రమవుతూ ఉంది ఈరోజు ఒక రైతు శంకరప్ప అనే రైతు అడవి వార బావి దగ్గర ఉంటే అతని ఆవులు తప్పిపోతే దాన్ని వెతకడానికి బావి దగ్గరికి పోతే అక్కడ ఒంటరిగో దాడి చేసి ఆయన ప్రాణాలను తీసుకునేటువంటి దుర్ఘటన జరగడం కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి దీనికి పర్మినెంట్ పరిష్కారం కూడా ప్రభుత్వ పరంగా చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం నుంచి ఉంది అయితే ఈ దానిలో ఆస్తి నష్టాలు ప్రాణ నష్టాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి ఒక పక్క దొరికినప్పుడు ప్రాణ నష్టం ప్రాణం పోయిన తర్వాత ప్రాణం దేలేం కానీ ప్రభుత్వం నుంచి ఏదో ఎక్స్క్రేషన్ ఇచ్చి చేసేటువంటి కార్యక్రమం మాత్రం చేసే పరిస్థితి కనపడుతూ ఉంది ఈరోజు శంకరప్ప కూడా ఇప్పుడే నేను అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది ఐదు లక్షల రూపాయలు దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్షన్ ఇచ్చే ప్రయత్నం అయితే ప్రభుత్వం నుంచి చేయగలం అయితే ఆ ప్రాణాన్ని తిరిగి తాసుకొచ్చేటువంటి పరిస్థితి అయితే లేదనేది ఈ సందర్భంగా బాధతో చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తాం ముఖ్యంగా ఆస్తులకు సంబంధించి చూస్తే ఆ పంటలు పూర్తిగా కూడా నాశనం చేస్తాం అడవు బారుండేటువంటి పంటలు నేరుగా ఒక ఉంటే ఈ మధ్య బండమింద జలపల్ల దగ్గర ఇంటి లోపలికే వచ్చి ఇంట్లో దూరి వాళ్ళు పెట్టుకున్నటువంటి వడ్లు కానీ తినేటువంటి వాటినన్నిటిని కూడా ధ్వంసం చేసి నాశనం చేసింది మళ్ళీ రెండవ దఫా అదే ఇంటికి వచ్చి మళ్ళీ దాడి చేసేటువంటి పరిస్థితి బండమింద జలపల్లిలో జరిగింది ముఖ్యంగా పలమనేరులో అటు బీకోటి నుంచి ఇటు పెద్ద పంజాయి వరకు కూడా ఈ నియోజకవర్గంలో అటు కుప్పం నియోజకవర్గంలో ఇంకొక పక్క పూలూరు నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా ఈ ఎన్నికల దాడులు రాను రాను తీవ్రం అవుతూ ఉన్నాయి నేను కూడా అసెంబ్లీలో పదే పదే కూడా ఈ సందర్భాన్ని చెప్పడం కూడా జరిగింది దీనికి సంబంధించి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది అది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా అంటే అధికారం వచ్చి దాదాపు ఆరు నెలలు అయింది ఆ రోజు నుంచే శాఖ మాతృ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఫారెస్ట్ మినిస్టర్ గారు ఆయన దృష్టికి తీసుకెళ్లాం కర్ణాటక ప్రభుత్వంతో కూడా మాట్లాడాం కర్ణాటక నుంచి ఆ కుంకి ఎన్నికలు తెచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం దానికి సంబంధించినటువంటి నిధుల కొరత కూడా లేదని డైరెక్ట్గా అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారికి కానీ ఆ కన్సర్న్డ్ మంత్రి గారికి కానీ ఇద్దరికి కూడా దీనికి సంబంధించి పదే పదే కూడా చెప్పడం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను దానికి అనుమైనటువంటి ప్రాంతాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ఎంపిక కూడా చేశారు పొలనేరులోనే పక్కనే మనకు ముసలిముడుగులో దాదాపు ఇరవై ఐదు ఎకరాలు ఇరవై ఐదు హెక్టార్లు ఇరవై హెక్టార్లు అంటే యాభై ఎకరాలు నేల కూడా ఐడెంటిఫై చేశాం అక్కడ ట్రైన్డ్ ఎలిమెంట్స్ తీసుకొస్తే ఇటువంటి మదమెక్కినటువంటి ఏనుగులు ఏవైతే ఉన్నాయో ఒంటరేనుగంటే అది ఎక్కినప్పుడు ఆ గుంపులో నుంచి బయటకు వచ్చినప్పుడు ఇటువంటి పరిస్థితులు చేస్తూ ఉందనేది అందరికీ తెలుసు ఆ చుట్టుపక్కల ఉండేవాళ్ళు తెలుసు అధికారులు ఏదో మాట్లాడుతున్నారు దాన్ని కంట్రోల్ చేయడానికి ఆ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ని తీసుకొస్తే ఈ ప్రాంతంలో దానికి సంబంధించినటువంటి ఒక ప్రాజెక్ట్ను మనం పెట్టగలిగితే ఇక్కడ ఈ ప్రాంతంలో ఆస్తి నష్టాలు ప్రాణ నష్టాలు భవిష్యత్తులో జరగకుండా కాపాడుకోవడానికి అవకాశాలు ఉంటాయి ఎందుకంటే గతంలోనే నేను మంత్రిగా ఉండేటప్పుడే దాదాపు ట్రెంచెస్ అన్నీ కూడా కొట్టాం అయితే తెలివైనటువంటి ఏనుగులు ఆ ట్రెంచులు కూడా మధ్యలో ఏదైనా అడ్డం వేసి దాన్ని దాటే ప్రయత్నం చేస్తున్నారు అక్కడక్కడ బండి వస్తే ఆ బండని బ్లాస్టింగ్ చేసే దాంట్లో ఇబ్బంది వస్తే దాని మీద దాటే ప్రయత్నం ఈ ఈరోజు కూడా టెండర్లు పిలిచారు ఈ రోజు కూడా ఏనుగులకు సంబంధించి ట్రెంచులు కొట్టడానికి టెండర్లు పిలిచినారు ఇంతకు మునుపు ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ వేస్తే ఆ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ను కొన్ని రోజులు భయపడతా ఉన్నాయి మళ్ళీ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ను వేరే దానితో పట్టి తోస్తే ఆ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ పడిపోతే మళ్ళీ దానిపైన ఏనుగులు పోయే తెలివిగా బయటకు పోయే పరిస్థితి వస్తుంది ఎందుకంటే ఈ యొక్క జంతువు ఏదైతే ఈరోజు ఏనుగులు ఉన్నాయో మానవునికి ఉండే తెలివంతా కూడా దానికి ఉందనడానికి దిదే ఉదాహరణ అది కూడా చాలా తెలివిగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తుంది అన్ని ఏనుగులు కూడా ఇటువంటి ఉండవు ఆ సందర్భంలో ఆ మూడు నెలలు నాలుగు నెలలు దానికి ఆ మదం ఎక్కినప్పుడు ఇటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి అందుకే దానికి హ్యాంగింగ్ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాం